హిందూ మతంలో కార్తీక మాసానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నెల రోజుల పాటు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. తులసి దగ్గర మొక్క దగ్గర దీపం వెలిగించడానికి గల కారణం ఏమంటే, తులసి దగ్గర దీపం వెలిగించడంలో ఇంట్లోకి సానుకూల శక్తి వస్తుంది, సంపద శ్రేయస్సు పెరుగుతుంది, ప్రతికూలత తగ్గిపోతుంది. కార్తీక మాసంలో తులసి దగ్గర దీపం వెలిగించడం వల్ల విష్ణువు, లక్ష్మీదేవి సంతోషిస్తారు. ఇంట్లో శాంతి, ఆనందం నెలకొంటాయి. కార్తీక మాసంలో తులసి దగ్గర దీపం వెలిగించడానికి కలిసినటువంటి నియమాలు. కార్తీక మాసంలో సూర్యోదయం, సూర్యాస్తమయం తర్వాత అంటే సాయంత్రం 2 పూటల దీపం వెలిగించాలి. దీపానికి స్వచ్ఛమైన ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె ఉపయోగించాలి. ఈశాన్య దిశలో తులసి మొక్క దగ్గర మట్టి, లోహం లేదా పిండి దీపాన్ని ఉంచాలి. దీపం వెలిగించిన తర్వాత తులసి మొక్కకు హారతి ఇవ్వండి. కార్తీక మాసంలో ఉదయం, సాయంత్రం తులసి మొక్కకు జలం సమర్పించాలి. ఆదివారం ఏకాదశి రోజున తులసి ఆకులను కోయకూడదు లేదా నీరు సమర్పించరాదు. కార్తీక మాసంలో తులసి కుండీపై స్వస్తిక్ చిహ్నాన్ని వేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. మంత్రజపం. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించిన తర్వాత శుభం కరోతి కళ్యాణ ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమస్తుతే అనే మంత్రాన్ని పఠించండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా.